యుఏఈ అధ్యక్ష భవనం అయిన ఖాసర్ అల్ వతన్లో తెల్లని దుస్తులు ధరించిన మహిళలు జుట్లు విరబోసుకుని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు స్వాగతం పలికారు. అయితే ఆ మహిళలు జుట్లు విరబోసుకొని చేసిన డ్యాన్స్కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యుఏఈ అధ్యక్షుడు షేక్ మొహమ్మద్ బిన్ జాయెద్ అల్ నహియాన్తో కలిసి నడుస్తున్నారు. ఈ క్రమంలో మహిళలు తమ వెనుక నిలబడి ఉన్న పురుషులు వాయించే డ్రమ్స్ దరువులకు అనుగుణంగా తమ జుట్టును తిప్పుతున్నారు. ఆ డ్యాన్స్ ఏమిటని నెటిజన్లు తెగ వెతుకుతున్నారు. ఆ నృత్యాన్ని అల్ అయ్యాలా నృత్యం అంటారు. యునెస్కో ప్రకారం ఒమ‌న్ దేశం, యుఏఈ అంతటా అల్ అయ్యాలా నృత్యం ప్రసిద్ధి చెందింది. మహిళలు జుట్టు తిప్పుతూ నృత్యం చేస్తుండగా కవిత్వం పఠిస్తారు. పురుషులు డ్రమ్స్ వాయిస్తారు. మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి ముందు నిలబడతారు. మరికొంతమంది పురుషులు కత్తులు, వెదురు కర్రలు పట్టుకొని వెనక నిలబడతారు. అల్ అయ్యాల డ్యాన్స్ ప్రధానంగా వివాహాల సమయంలో ప్రదర్శించబడుతుంది. ఇది ఒమ‌న్ మరియు యుఏఈలలో పండుగ సందర్భాలలో కూడా ప్రదర్శిస్తారు. ప్రదర్శన చేసేవారు వివిధ నేపథ్యాలు, వివిధ వయస్సు, వివిధ వర్గాల నుండి వస్తారు.